మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల ఇరవైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కనిపెట్టుకొనువాడు ధన్యుడు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. కనిపెట్టుకొని ఉండడం తేలికలాగే అనిపించవచ్చు. అయితే క్రైస్తవ సైనికుడు అనేక సంవత్సరాల శిక్షణ తరువాత మాత్రమే నేర్చుకోగలిగిన విన్యాసం ఇది. దేవుని యోధులకు నిలబడి ఉండడం కంటే వేగంగా ముందుకు సాగడమే తేలికగా వస్తుంది. ఎటూ తోచని పరిస్థితులు కొన్ని ఎదురవుతాయి. ప్రభువుని సేవించాలని మనస్ఫూర్తిగా కంకణం కట్టుకున్న వాళ్ళకు కూడా తాము ఏం చెయ్యాలో అర్థం కాదు. అప్పుడేం చెయ్యాలి? చిరాకుతో గంగ వెర్లెత్తిపోవాలా? పిరికితనంతో పారిపోవాలా? భయంతో తోచిన వైపుకు తిరగాలా? మొండి ధైర్యంతో ముందుకు దూకాలా? ఇవేవీ కావు. కేవలం నిలిచి కనిపెట్టాలి. ప్రార్థనలో కనిపెట్టాలి. దేవుని సన్నిధిలో మన పరిస్థితిని వివరించాలి. నీ కష్టాన్ని చెప్పుకోవాలి. సహాయం చేస్తానన్న ఆయన వాగ్దానం కోసం వేడుకోవాలి. విశ్వాసంలో వేచి ఉండు. ఆయనలో నిశ్చలమైన నీ నమ్మకాన్ని ప్రకటించు. అర్ధరాత్రి దాకా నిన్నలాగే ఉంచినా ఆయన మాత్రం తప్పకుండా సరైన సమయంలో వస్తాడన్న నమ్మకముంచు. దర్శనం వస్తుంది, ఇక ఆలస్యం లేదు. ఓపికతో కనిపెట్టు. ఇస్రాయేలీలు మోషేకు విరోధంగా సణిగినట్టు సణగకు. పరిస్థితిని ఉన్నదున్నట్టు స్వీకరించు. దాన్ని అలాగే నీ హృదయపూర్వకంగా స్వనీతితో కలుషితం కానీయకుండా నిబంధన కర్త అయిన దేవుని చేతుల్లో పెట్టి ప్రార్థించు. తండ్రి, నా ఇష్టం కాదు, నీ ఇష్ట ప్రకారమే జరగాలి. ఏం చెయ్యాలో నాకు తెలియడం లేదు. ఆఖరు దశకు వచ్చేశాను. అయినా ప్రవాహాన్ని నువ్వు పాయలుగా విడగొట్టే వరకు కనిపెడతాను. లేక నా శత్రువులను నువ్వు వెనక్కి తరిమే వరకు ఎదురు చూస్తాను. ఎన్ని రోజులు నువ్వు నన్ను ఇలా ఉంచినా పర్వాలేదు. ఎందుకంటే ప్రభు, నీ ఒక్కడి మీదే నా హృదయం ఆశలు పెట్టుకొని ఉంది. నువ్వే నా ఆనందం, నా రక్షణ, నా విమోచన, నా బలమైన కోట అని నా ఆత్మ పూర్తి నమ్మకంతో ఎదురు చూస్తున్నది. ఓపికగా ఎదురుచూడు. దేవుడు ఆలస్యం చేయడు. నీ ఆశయాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఫలించే వరకు నిరీక్షించు. నమ్ము, ఆశతో నమ్ము, దేవుడు సరిచేస్తాడు. చిక్కుముడులు పడిన జీవితం చీకటి బ్రతుకును వెలుగులోకి తెచ్చి పరిష్కరిస్తాడు. ఆశలు నిలిపి నమ్మకముంచు. విశ్రమించు శాంతిలో క్రీస్తు రొమ్మున. నీ ఆశయాన్ని ఆయన చెవిలో చెప్పు. ఆయన వాటిని ఫలింపచేస్తాడు. శాంతితో విశ్రమించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతిని వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. కనిపెట్టుకొని ఉండాలని, అవును తండ్రి, మా యొక్క ఆత్మీయ జీవితంలో మేము అనేక సార్లు కనిపెట్టుకొని ఉండలేక తొందరపడిన సందర్భాలు ఉన్నాయి ప్రభువా. అయినప్పటికీ తండ్రి, నీ కృప చొప్పున మరలా నువ్వు దర్శించి కనిపెట్టుకుని ఉండాలని చెప్పి సెలవిస్తూ వస్తున్నావు ప్రభువా. అవును తండ్రి, మేము నిరంతరము నీ వైపు చూస్తూ విశ్వాసంతో ఓపికతో కనిపెట్టే కృపా ధన్యత ప్రతి ఒక్కళ్ళకే దయచేయండి అయ్యా. ఈ దినం ఎడారిలో సెలవించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా వారు తీసుకునే తీర్మానాల్లో తొందరపడుతున్నారో, సందిగ్ధతలో ఉన్నారో ప్రభువా, వారందరూ ప్రార్థనతో నీ వైపు చూస్తూ నీ కొరకు కనిపెట్టే కృప ధన్యత ఓపిక సహనం వారికి దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా ఈ దినం మా యొక్క దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యుల గురించి, మా ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, ఇతర మంత్రుల గురించి, అలాగనే ఎమ్మెల్యే, ఎంపీ వీరందరి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అందరినీ దీవించండి అయ్యా. మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని దయచండి అయ్యా. నాయకులు, పాలకులు అనబడే వాళ్ళందరూ కూడా ప్రభువా అయా వారికి అప్పగించిన బాధ్యతలు చక్కగా నెరవేర్చడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ప్రభుత్వ అధికారులు దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి అయ్యా. మరి ముఖ్యంగా నింగిని నేలని నీటిని పోయేళ్ళందరికీ కూడా వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. విమానం ద్వారా, ఓడ ద్వారా, ట్రైన్ ద్వారా, బస్సు ద్వారా, కారు ద్వారా, ఆటో ద్వారా, ద్విచక్ర వాహనాల ద్వారా, ఇతర వాహనాల ద్వారా ప్రయాణించే ప్రయాణికులందరూ కూడా వారి వారి గమ్యస్థానానికి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా తండ్రి, సరుకు రవాణా చేసేవారు, పాలు రవాణా చేసేవాళ్ళు, కూరగాయలు రవాణా చేసేవాళ్ళు ప్రభువా, వారు క్షేమకరమైన ప్రయాణం కలిగి ఉండి ఆ యొక్క గమ్యస్థానానికి వస్తువులు చేర్చటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినమును నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.